ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు బిగ్ బాస్ గురించే అండి. బిగ్ బాస్ అనగానే ఎంత పాజిటివిటీ ఉందో దాంతో పాటు నెగిటివిటీ కూడా ఉందండి.
అయితే స్టార్ట్ అవబోతుంది ఈరోజు
6 o'clockకి don't miss. ఇంకా బిగ్ బాస్ 7లో మాత్రము అండ్ పల్లవి ప్రశాంత్ శివాజీ గారు అయితే చాలా మైండ్ గేమ్ అయితే ఆడారండి.
శివాజీ
తనలాగా స్మార్ట్గా మైండ్ గేమ్ మీన్స్ స్మార్ట్గా ఉండాలి. మన తప్పు లేనప్పుడు కంపల్సరీ డిఫైన్ చేసుకోవాల్సిందే. దానిలో ఉన్న నెగిటివిటీని స్ప్రెడ్ మాత్రం చేయకండి. ఆల్మోస్ట్ పాజిటివ్ ఎక్కడ ఉంటుందో నెగిటివ్ ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళైతే వస్తున్నారో ఇప్పుడైతే మనం చూడాల్సింది.
కాన్సెప్ట్ ఏంటి, ఎలా
ఇంకా చూడండి, టైం అయితే 8 అయితే అవుతుంది, కనబడుతుందా?
Welcome
Welcome back to my channel Shruti Little Champs. ఈరోజు టాపిక్ ఏంటంటే మీరు thumbnailలో చూసే ఉంటారు కదా, బిగ్ బాస్ స్టార్ట్ అవబోతుందండి ఈరోజు. నేనైతే చాలా రోజుల నుంచి బిగ్ బాస్ని ఎదురు చూస్తున్నాను, ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని. నాలా మీరు కూడా ఎదురు చూస్తున్నారా? బిగ్ బాస్ అయితే ఈరోజు సండే, ఈరోజు 6 o'clock అయితే స్టార్ట్ అవబోతుందండి. ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు బిగ్ బాస్ గురించే అండి. కంటెస్టెంట్స్ ఎవరు వెళ్తున్నారు ఏంటి అసలు, సో ఎగ్జైటెడ్ అనమాట. ఈసారి థీమ్ ఎలా ఉండబోతుంది, గేమ్స్ ఎలా కండక్ట్ చేస్తారు. సో బిగ్ బాస్ 8 7కి కొంచెం 8 అనేది డిఫరెంట్గానే పెడతారు. సో అందరు ఎగ్జైటెడ్ ఉన్నారు, నేను కూడా. ఇంకా అందరూ బిగ్ బాస్ గురించి అయితే వీడియోస్ అయితే పెడుతున్నారు. సో నాకు కూడా బిగ్ బాస్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో నేను కూడా ఈరోజు కంపల్సరీ పెట్టాల్సిందే అని మార్నింగ్ 5 o'clock లేచి మొత్తం ఇంట్లో పని చేసేసుకొని మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా కాసేపు అయితే మా పిల్లలు లేస్తారు, ఈ వీడియో కూడా నేను చేయలేను. సో అందుకే నేను ఈరోజు కంపల్సరీ పెట్టాల్సిందే అని 5 o'clock లేచి ఈ వీడియో అయితే చేస్తున్నాను. బిగ్ బాస్ నాగార్జున గారు అయితే హోస్ట్గా వస్తున్నారు every year. So Bigg Boss గురించి ఎంతమంది పాజిటివ్గా మాట్లాడతారో అంతకు మించి నెగిటివ్గా కూడా పోర్ట్రేట్ చేస్తారు. అసలు బిగ్ బాస్ వల్ల యూజ్ ఏమిటి, చూస్తే అసలు మీకు ఏమొస్తుంది, దానివల్ల యూజ్ ఏమిటి అని చాలామంది కాంట్రవర్సీస్ అయితే చేస్తారు. బట్ అది ఎంటర్టైన్మెంట్, ఏమొస్తుంది బిగ్ బాస్ చూస్తే అని చాలామంది క్వశ్చన్స్ వేసే వాళ్ళు అయితే ఉన్నారు. నాకు పర్సనల్గా బయట కూడా చాలామంది అయితే అడిగారు, అది ఎంటర్టైన్మెంట్, బిగ్ బాస్లో అసలు ఏముంది, ఇప్పుడు మీరు చూసేవాళ్ళు ఒక్క రోజైనా మొబైల్ ఫోన్ విడిచిపెట్టి ఉండగలరా? వాళ్ళ నేచర్ ఏంటి అసలు వితౌట్ మొబైల్ అసలు అంతమంది అన్నోన్ పర్సన్స్, అంటే కొందరు నోన్ ఉంటారు, కొందరు అన్నోన్ ఉంటారు. సో అన్నోన్ పర్సన్స్ మిడిల్లో వాళ్ళు ఎలా మిగిలబోతున్నారు వితౌట్ their parents, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి? బిగ్ బాస్లో అయితే చాలా గేమ్స్ అండ్ కండక్ట్ చేస్తారు. అలాగే వాళ్ళ లోపల ఉన్న ఎమోషన్స్ కూడా అప్పుడప్పుడు బయటికి వస్తూ ఉంటాయి. చూసినప్పుడు స్ట్రెస్ ఫీలింగ్ తగ్గుతుంది. ఇంకొకటి, బిగ్ బాస్లో వితౌట్ మొబైల్ ఫోన్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్క రోజైనా మొబైల్ ఫోన్ లేకుండా ఉంటారా? మొబైల్ ఫోన్కి ఏమన్నా అయితే వెంటనే షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకొని వస్తారు. వాళ్ళు వితౌట్ మొబైల్స్, అన్నోన్ పర్సన్స్ మిడిల్లో వాళ్ళు ఎలా మెదగగలుగుతున్నారు? వాళ్ళ ఇన్నర్ నేచర్ అనేది ఆటోమేటిక్గా కొన్ని రోజులు దాచుకున్నా కూడా వాళ్ళ నేచర్ ఎలా ఉంటుందో మనకు కంపల్సరీ ఎన్ని రోజులు దాచుకున్నా మనము ఇన్నర్ అంటే మనం ఎలా ఉంటామో అలా అనేది కంపల్సరీ ఎప్పుడో ఒకప్పుడైతే అదంతా వదిలేసేయండి. నాకు మాత్రం బిగ్ బాస్ ఎపిసోడ్స్ అంటే చాలా ఇష్టము. ఫస్ట్ 2 are 3 weeks కొంచెం మనం వాళ్ళు తెలిసే వరకు కొంచెం మనకు బోర్గానే ఉంటుంది. ఆఫ్టర్ that చాలా ఎంజాయ్ చేస్తాము బిగ్ బాస్ని. నేనైతే బిగ్ బాస్ అయిపోయిన వెంటనే ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుందని టిల్ టుడే వరకు నేను ఎదురు చూస్తాను. బిగ్ బాస్ అనగానే ఎంత పాజిటివిటీ ఉందో దాంతోపాటు నెగిటివిటీ కూడా ఉందండి. బిగ్ బాస్ వల్ల అసలు యూజ్ ఏంటి? చూడడం వల్ల యువత తప్పుదారి పడుతుంది. చాలా కాంట్రవర్సీస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఇంకా అదే ఎవ్రీ ఎపిసోడ్ గురించి రివ్యూ అయితే ఉంటుంది. సో మనం నెగిటివిటీ ఎందుకు తీసుకోవాలి? అందులో ఎంటర్టైన్మెంట్ తీసుకోండి. ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారంటే మంచి మంచి సెలబ్రిటీస్ అందులోకి వెళ్ళి వాళ్ళ I mean వాళ్ళ క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకుంటున్నారు అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి తెలీదా అండి? ఇన్ని వేల కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు. వాళ్ళకు ఏది ఎప్పుడు డిసిషన్ తీసుకోవాలో వాళ్ళకి తెలీదా? వాళ్ళ పేరెంట్స్కి తెలీదా? సో చూసే వాళ్ళం మనం ఇన్నర్ ఫీలింగ్స్ మనకు ఉంటుంది కానీ ఇలా అవుట్ సైడ్ స్ప్రెడ్ చేయడం కరెక్ట్ కాదు. నాకైతే బిగ్ బాస్లో మెయిన్గా నచ్చేది ఏంటంటే తనను తాను డిఫైన్ చేసుకోవడము. తనను తాను ఎలా డిఫైన్ చేసుకుంటారు అదైతే నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ 1 వీక్ సరిపడే సరుకులు మాత్రమే ఇస్తారు. దాన్ని వేస్టేజ్ చేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలి. సో ఇంట్లో ఉన్నట్టు ఇది వేస్ట్ చేయడానికి అయితే అక్కడ కుదరదు. సో అది ఎలా మెయింటైన్ చేస్తారు అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకైతే నాలా బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎంతమంది ఎదురు చూస్తున్నారు కదా. సో ఈరోజు అయితే 6 o'clock అయితే బిగ్ బాస్ అనేది స్టార్ట్ అవబోతుందండి. ఇంకా ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తున్నారు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నేను చూసిన ఇన్ఫర్మేషన్ వరకు నేనైతే చెప్పగలుగుతున్నానండి. అందులో ఫస్ట్ ఎవరైతే ఉన్నారంటే అభయ్ నవీన్ గారు అండ్ బెజవాడ బేబక్క, కిరాక్ సీతక్క, నైనిక అండి, తిను D dancer. And the most controversy అయితే ఇప్పుడు యూట్యూబ్లో జరుగుతుంది. వేణుస్వామి గారు కూడా మన యూట్యూబ్లో ఎంట్రీ ఇస్తున్నారు అన్నట్టయితే వచ్చింది. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. బట్ వేణుస్వామి గారు తిను అందరికీ జాతకాలు చెప్తారు. సో తిను జాతకం, I mean తిను విన్నర్ అవుతున్నాడా కాదా ఇక తనకే తెలియాలి, వేణుస్వామి గారు. ఇంకా శేఖర్ బాషా, శేఖర్ బాషా కూడా ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో చాలా కాంట్రవర్సీస్ లో కూడా వచ్చాడు. సో తను కూడా బిగ్ బాస్ ఎంట్రీ ఇస్తున్నారని తెలిసింది. సో ఇంకా యాంకర్ అండి విష్ణుప్రియ, ఇంకా అభిరామ్ వర్మ, నాగమణికంఠ అండ్ రవితేజ, తినైతే model. And the most entertain person Pavitra గారు. మనము ఇందులో కమెడియన్ షోస్లో అయితే చూసి ఉంటాం కదా జబర్దస్త్లో పవిత్ర గారు. అండ్ ఇక్కడ మాత్రము వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్ల ఒకళ్ళైతే జాయిన్ అవుతున్నారు, యాంకర్ శివ గారు. సో నేను చూసిన కొన్ని ఛానల్స్ ద్వారా నేను చూసిన కొన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం వల్ల వీళ్ళ నేమ్స్ అయితే బయటికి వచ్చాయి. సో నాకు కూడా తెలీదు, ఇక 6 o'clock నుంచి చూడాలి ఎవరెవరు ఎంట్రీ ఇస్తున్నారో. సో వాళ్ళు మనని ఎంటర్టైన్ చేయగలుగుతారా లేదా. ఇంకా బిగ్ బాస్ని కాంట్రవర్సీ చేయకండి, only take positivity, leave negativity. So entertainment అయ్యేలానే చూడండి, కానీ దానిలో ఉన్న నెగిటివిటీని స్ప్రెడ్ మాత్రం చేయకండి. ఆల్మోస్ట్ పాజిటివ్ ఎక్కడ ఉంటుందో నెగిటివిటీ కూడా అక్కడనే ఉంటుంది. సో మనం జస్ట్ ఎంటర్టైన్ పర్పస్ గురించి చూడండి. బిగ్ బాస్ మీ రెండు కళ్ళు మాత్రం బిగ్ బాస్ మీద వేసైతే ఉంది. ఇంకా ముందు ముందు బిగ్ బాస్ ఎపిసోడ్ రివ్యూ కూడా నేను చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏదైనా ఉంటే కంపల్సరీ దాని మీద రివ్యూ కూడా ఇస్తాను. ఫైనల్గా బిగ్ బాస్ అయితే స్టార్ట్ అవబోతుంది ఈరోజు 6 o'clockకి, don't miss. ఇంకా బిగ్ బాస్ 7లో మాత్రము పల్లవి ప్రశాంత్ అండ్ శివాజీ గారు అయితే చాలా మైండ్ గేమ్ అయితే ఆడారండి. తనలాగా స్మార్ట్ మైండ్ గేమ్ మీన్స్ స్మార్ట్గా ఆలోచించారు. సో అలా స్మార్ట్ థింకింగ్తోని పాజిటివిటీతోని మనల్ని మనం డిఫైన్ చేస్తూ అక్కడ, I mean అక్కడనే కాకుండా ఇప్పుడు మనము బయట జనరల్గా కూడా మనం అలానే స్మార్ట్ థింక్ చేయాలండి. ఎక్కడనైనా మనకు ప్రాబ్లంగా ఉంటే మన తప్పు లేకుండా ఎవరైనా మనల్ని నిందిస్తే మాత్రము మనల్ని మనం కంపల్సరీ డిఫైన్ చేసుకోవాల్సింది. మనకి ఎందుకు లే కదా అని ఎక్కడ మాత్రం తగ్గేదే ఉండొద్దు, అది ఎక్కడైనా పర్లేదు.
బయట అయినా ఎక్కడ మన తప్పు అంటూ అందులో లేనప్పుడు మనల్ని మనం కంపల్సరీ డిఫైన్ చేసుకోవాల్సిందే. అది కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర మనం తగ్గొచ్చు, బట్ బయట వాళ్ళ దగ్గర మనం ఎందుకు తగ్గాలి? మన తప్పు లేనప్పుడు కంపల్సరీ డిఫైన్ చేసుకోవాల్సి. సో బిగ్ బాస్ 7లో మాత్రం నాకైతే శివాజీ గారిది స్మార్ట్ థింకింగ్ అయితే చాలా నచ్చింది. సో అలా స్మార్ట్గా థింక్ చేయడం వల్ల మనము లైఫ్లో ముందుకు మూవ్ ఆన్ అవుతాము. సో ఈ బిగ్ బాస్ 8లో ఇంకా కాన్సెప్ట్ ఏంటి, ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళైతే వస్తున్నారో ఇప్పుడైతే మనం చూడాల్సిందే. ఇంకా మనకు 100 డేస్ మాత్రం పండగే పండగ. ఇంకా వీడియో చేసే టైం అయితే అయిపోయింది. మా చిన్ని దయ్యం అయితే లేచి వచ్చేసింది చూడండి. మా వేద దయ్యం చూసి మీరు మాత్రం భయపడకండి. మా వేద మాత్రం లేచేసింది. ఇంకా వీడియోకి బాయ్ బాయ్ చెప్పాల్సిందే. బాయ్ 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 చెప్పు కొంచెం అందరికీ బాయ్. బిగ్ బాస్ మాత్రం చూడకుండా ఉండకండి. బాయ్.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
ఇంకా చూడండి టైం అయితే 8 అయితే అవుతుంది. కనబడుతుందా? టైం అయితే 8 అవుతుంది. సో మా పాప అయితే లేచేసింది. ఇంకా ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.